నమస్తేనండి. సో ఈరోజు వచ్చేసి మనము మార్కెట్కి వెళ్ళడం జరిగింది. మార్కెట్లో కంది అనేది చాలా మొత్తంలో రైతులు తేవడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు కంది ధర ఎలా ఉంది మార్కెట్లో అని తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే మనకి ఈరోజు మార్కెట్లో కంది వచ్చేసి మాయిశ్చర్ బట్టి అయితే రేట్ ఇవ్వడం జరిగింది. సో హయ్యెస్ట్ రేటు ఈరోజు వచ్చేసి ఏడు వేల వంద చిల్లర వరకు అయితే పలకడం జరిగింది. మాయిశ్చర్ తక్కువ ఉన్నదానికి మాయిశ్చర్ ఎనిమిది కానీ ఇట్లా ఉంటేనే మనకు మంచి రేట్ అయితే మార్కెట్లో ఇవ్వడం జరిగింది. దాదాపు మనము ముగ్గురు నలుగురు రైతులకు చూసిన రేట్ వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందల చిల్లర అయితే మనకు రేట్ అనేది ఇవ్వడం జరిగింది అన్నమాట. దాంట్లో మనకు మాయిశ్చర్, అదేవిధంగా మనకు ఒక క్వాలిటీ, ఇది ఒక మనకు మక్క మన కంది క్వాలిటీ చూసి కూడా మనకు రేట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఆరు వేల ఎనిమిది వందల చిల్లర అయితే మనకు మార్కెట్ రేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీ సైడు మా కంది రేట్ ఎలా నడుస్తుంది, కంది మార్కెట్లో ధర ఎలా పలుకుతున్నాయి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్త ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కంది పంట ఈరోజు మంచిగానే, గత సంవత్సరం అయితే రేట్ పదివేల వరకు వెళ్ళింది, కానీ ఈ సంవత్సరం మార్కెట్లో కంది ధర అనేది చాలా తక్కువ అవుతుంది. మొన్నటికి ఇవాళకు చూసినట్లయితే మూడు నాలుగు వందలు అయితే ధర తగ్గిందనేది రైతులు చెప్తా ఉన్నారు. సో ఖచ్చితంగా మనము నెక్స్ట్ వీడియో కంది పంట గురించి కానీ కంది రేట్ల గురించి ప్రతి వీడియో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి.